నీ కట్టడలను అనుసరించుటకు నాకు నేర్పుము, అప్పుడు నేను కడమట్టుకు వాటిని గైకొందును అని దేవుణ్ణి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నిజమే, దేవుని యొక్క వాక్యాన్ని చదివి అర్థం చేసుకోవటం చాలా ముఖ్యం. కేవలం చదువుతున్నామంటే సరిపోదు, కానీ దాన్ని చదివి అర్థం చేసుకోవాలి. దేవుని వాక్యాన్ని చదివి అర్థం చేసుకునేటువంటి జ్ఞానాన్ని మరి ఎలా పొందుకోవాలి, ఏ విధంగా అర్థం చేసుకోగలం అన్నట్లయితే, ప్రార్థించినట్లయితే, దేవుని యొక్క సహాయం కోరుకున్నట్లయితే, ప్రభువా నీ యొక్క వాక్యము నేను చదువుతూ ఉండగా అందులోని సత్యాలను గ్రహించగలిగే జ్ఞానము నాకు దయచేయి నాయనా అని నువ్వు ప్రార్థించినప్పుడు దేవుడు సహాయం చేస్తాడు. అంతేకాదు, చదివి అర్థం చేసుకోవటం చాలా ముఖ్యమే, కానీ దాని ప్రకారం నడుచుకోవటం కూడా చాలా ముఖ్యం. ఏంటి? దేవుని యొక్క వాక్యము చదివి అర్థం చేసుకోవాలి దేవుని సహాయంతో. అంతేకాదు, దాని యొక్క ప్రకారం దేవుని వాక్యము ఏమని బోధిస్తూ ఉన్నదో దాని ప్రకారంగా నడుచుకోవటం కూడా చాలా ప్రాముఖ్యం. అప్పుడే అది మనము చదివిన దానికి విలువ ఉంటుంది. మరి అర్థం చేసుకోవాలన్నా, వాక్యానుసారంగా నడుచుకోవాలన్నా ఎలా సాధ్యమవుతుంది అన్నట్లయితే, బైబిల్ చదివేటప్పుడు దేవుని యొక్క సహాయం కోరాలి. అలానే మన వ్యక్తిగత జీవితంలో కూడా దేవుని సహాయాన్ని కోరుకోవాలి, ఆయన మీద ఆధారపడాలి. వాక్యం చదివేటప్పుడు నీకు ఆయన అర్థమయ్యేటట్టుగా నీకు బోధిస్తాడు పరిశుద్ధాత్మ ద్వారా. అలానే నీ వ్యక్తిగత జీవితంలో కూడా నీవు ప్రతిదినము అనుదిన జీవితంలో విజయవంతమైన ఆత్మీయ జీవితం జీవించడంలో ఆయన నీకు సహాయం చేస్తాడు. అర్థం చేసుకోవడంలోనూ పాటించడములోనూ దేవుని ఆత్మ సహాయము చాలా అవసరం. కాబట్టి ఆ సహాయం కోరుకుంటూ నిజాయితీగా ప్రార్థన చేయాలి. ప్రభువా నాకు సహాయం చేయి ప్రార్థిస్తూ ఉండగా, దేవానాయన చదువుతూ ఉండగా, నీ వాక్యాన్ని చదువుతూ ఉండగా అర్థం చేసుకునే జ్ఞానం దయచేయి. అంతేకాదు, నేను అనుదిన జీవితంలో ఈ బలహీనతలు ఒకప్పుడు నాలో ఉండేవి, వాటిని జయించేందుకు నాకు సహాయం చేయని ప్రార్థన చేస్తూ అట్ the same time ఏం చేయాలి? నిజాయితీగా నీ వంతుగా వాటిని జయించే విధంగా ప్రయత్నము చేయాలి. దేవుని సహాయంతో విజయవంతమైన ఆత్మీయ జీవితము నీ సొంతమవుతుంది. ఆ విధంగా దేవునిపై అనుదినము నువ్వు ఆధారపడుతూ నీ వంతుగా నీవు కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు వాక్య జ్ఞానంలో ఎదుగుతావు. పరిశుద్ధమైన జీవితంలో కూడా నీ బలహీనతలన్నింటినీ జయించి వేసి విజయవంతమైన ఆత్మీయ జీవితం జీవిస్తావు. 34వ వచనం మనం ఒకసారి చూద్దాం. కీర్తన గ్రంథము 119వ కీర్తన 34వ వచనం. నీ ధర్మశాస్త్రము అనుసరించుటకు నాకు బుద్ధి దయచేయుము, అప్పుడు నా పూర్ణ హృదయముతో నేను దాని ప్రకారము నడుచుకుందును అంటూ ఉన్నాడు. దేవుని యొక్క ఆజ్ఞలన్నీ కూడా పరిశుద్ధ గ్రంథంలో, బైబిల్లో ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనకు బోధించబడిన ఆజ్ఞలన్నీ కూడా అవి చాలా అర్థవంతమైనవి అన్నమాట. అవి పాటించినప్పుడు వ్యక్తిగతంగా క్షేమం కలుగుతుంది, సామాజికంగా కూడా మేలు కలుగుతుంది. సమాజానికి కూడా ప్రతి ఒక్కరూ ఆయన ఆజ్ఞలు పాటించినప్పుడు సమాజానికి కూడా మేలుకరమైనటువంటి ఆజ్ఞలుగా అవి ఉన్నాయి. కాబట్టి దేవుని యొక్క ఆజ్ఞలు అనేవి మనం అర్థం చేసుకోవాలి. ప్రభు మనల్ని ఎందుకు వాటిని పాటించమని చెప్పాడు, అవి చెయ్యమని చెప్పాడు అని మనం వాటిని గనక అర్థం చేసుకున్నట్లయితే వాటిని పాటించేందుకు కూడా మన మనస్సు, మన హృదయము సహకరిస్తుంది. సో అందుకే మనం ప్రార్థన చేయాలన్నమాట. దేవుని వాక్యానుసారంగా జీవించాలి అని ఆశపడుతూ ఉన్న ప్రతి క్రైస్తవుడు, క్రైస్తవురాలు ప్రార్థన చేయాలి. ఏమనంటే, ప్రభువా, నీ ధర్మశాస్త్రమును, నీ వాక్యాన్ని అర్థం చేసుకునే జ్ఞానం, వాటిని అనుసరించే జ్ఞానము నాకు దయచేయి నాయనా అని నువ్వు కోరినప్పుడు వాక్యము దేవుడు ఎందుకు చెప్పాడో నీకు అర్థమవుతుంది. అంతేకాదు, ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని మీరి ప్రవర్తిస్తామో ఏమవుతుందంటే సైతానుకు చోటిచ్చినట్టు అవుతుంది. ఏం కాదులే అని దేవుని వాక్యాన్ని తెలిసి తెలిసి కూడా మీరినప్పుడు సాతానుకు చోటిచ్చినట్టు అవుతుంది. హృదయంలో, జీవితంలో, కుటుంబంలో అశాంతి కలుగుతుంది. చివరికి తీవ్రమైన నష్టం అనేది సంభవిస్తుంది. ఎప్పుడైతే ఇటువంటి అవగాహన నీకుంటుందో ఏం చేస్తావు? పూర్ణ హృదయంతో ఆయన ఆజ్ఞలు పాటించేటువంటి వ్యక్తిగా ఉంటావు అన్నమాట. అందుకే ఈ ప్రార్థన కూడా చేయాలి. 35వ వచనం ఒకసారి చూద్దాం.
నీ ఆజ్ఞల జాడను చూచి నేను ఆనందించుచున్నాను, దానియందు నన్ను నడువజేయుము అంటున్నాడు. ఇక్కడ మనం చూసినట్లయితే ఇతనికి దేవుని మార్గం అంటే తెలుసు, ఎలా జీవించాలో తెలుసు, కానీ ఆ మార్గంలో నడవలేకపోతూ ఉన్నాడు. తన శక్తి సరిపోవటం లేదు. నిజమే, ఇట్లా చెడు వ్యసనాలకు లోను కాకూడదని తెలుసు, బలహీనతలకు లోను కాకూడదని తెలుసు, ఈ శోధనలకు లొంగిపోకూడదు అని తెలుసు. అయినప్పటికీ కూడా తన శక్తి సరిపోవటం లేదు. ఇటువంటి సమయంలోనే దేవునిపై ఆధారపడాలి. దేవుని ఆత్మ సహాయము అవసరం. ఈ సమయంలోనే దేవుని ఆత్మ సహాయం అవసరమవుతుంది. మనం ఎప్పుడైతే ఆయన మీద ఆధారపడతామో, ప్రభువా నీవు నాకు సహాయం చేయి, శోధనలన్నింటినీ జయించే విధంగా నాకు శక్తిని దయచేయి నాయనా అని ప్రభువుపై ఆధారపడతామో, దేవుడు ఖచ్చితంగా నువ్వెదుర్కొంటున్న ప్రతి శోధన, ప్రతి బలహీనతను జయించే శక్తిని దేవుడు నీకు ఇస్తాడు. మనస్ఫూర్తిగా ప్రభువుని అడుగు. నీ ప్రతి బలహీనతలో దేవుడు నీకు శక్తినిస్తాడు. నీ యొక్క శక్తి సామర్థ్యము ఆత్మ వంచన లేకుండా, శక్తి వంచన లేకుండా నీ వంతుగా నీవు సంపూర్ణంగా ప్రయత్నం చేయి. దేవుడు నీకు సంపూర్ణమైన జయాన్ని ఇస్తాడు. విజయవంతమైన ఆత్మీయ జీవితాన్ని తన పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు నీకు విజయాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. నెక్స్ట్ 36వ వచనం మనం చూసినట్లయితే, లోభము తట్టు కాక నీ శాసనముల తట్టు నా హృదయము త్రిప్పుము అంటూ ఉన్నాడు. ఎస్, ఇటువంటి ప్రార్థన కూడా చేయాలి. లోక జీవితంలో, అనుదిన జీవితంలో, ఈ లోకంలో ఉన్నప్పుడు శోధనలు కలుగుతూ ఉంటాయి. శోధనలు అనేక రకాలుగా, ఉద్యోగం చేసే చోట కానీ, పని చేసే చోట కానీ, స్నేహితుల ద్వారా కానీ, కొలీగ్స్ ద్వారా కానీ, ఇంకా ఆయా ప్రాంతాల్లో ఇంటిలో ఉన్నప్పుడు కానీ, సెల్ ఫోన్ చూస్తూ ఉన్నప్పుడు కానీ, బంధువుల మధ్య ఉన్నప్పుడు కానీ, ఇంకా ఎన్నో విధాలుగా శోధనలు కలుగుతూ ఉంటాయి. దురాశను ప్రేరేపించే శోధనలు కూడా కలుగుతూ ఉంటాయి. ఏం కాదులే, ఈ యొక్క తప్పు చేయి నీకు లాభం వస్తుంది అన్నట్టుగా, ఈ యొక్క లంచం తీసుకో నీకు మేలు జరుగుతుంది, నీకు పెద్ద మొత్తంలో డబ్బు వస్తుంది అన్నట్టుగా అనేక రకాలుగా ఏం కాదు ఈ యొక్క తప్పు చేయి అని శోధనలు పదే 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 కొంతమంది పని కట్టుకొని శోధిస్తూ ఉంటారన్నమాట.
ఆ విధంగా శోధనలు కలిగినప్పుడు కూడా లొంగిపోకుండా, పడిపోకుండా దేవుని వాక్యము తట్టు మన హృదయం తిరిగేలాగున మనం ప్రార్థన చేయాలన్నమాట. ప్రభువా, శోధనలు కలిగినప్పుడు లొంగిపోకుండా, పడిపోకుండా దేవా నీ వాక్యము తట్టు, నీ వైపు, నీ తట్టు నా హృదయము తిప్పబడాలి. ఆ విధంగానే నేను విజయవంతమైన ఆత్మీయ జీవితం అనుదినము జీవించాలనైనా అని మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. అనుదినము కూడా శోధనలు కలిగి అవి కలగబోతున్నాయని తెలిసినప్పుడు కూడా ప్రభు తట్టు మన హృదయము తిప్పుకోవాలి. దేవుడు ఖచ్చితంగా నీకు విజయాన్ని ఇస్తాడు. 37వ వచనం చూసినట్లయితే చివరిగా, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయుము, నీ మార్గములలో నడుచుకున్నటకు నన్ను బ్రతికించుము. ఇంగ్లీష్లో నీ మార్గములలోనికి నన్ను స్పీడ్గా తిప్పేయినైనా అన్నట్టుగా ఉంటుంది. సో ఇప్పుడున్నటువంటి ఈ సెల్ ఫోన్లు కానీ, ఈ టీవీలు కానీ, కంప్యూటర్స్ కానీ, వీటిల్లో మనం చూస్తూ ఉన్నాం. యూట్యూబ్ అని, ఇన్స్టాగ్రామ్ అని, ఫేస్బుక్ అని, ఇంకా ట్విట్టర్ అని, థ్రెడ్స్ అని, ఇంకా రకరకాలుగా ఇంకా భయంకరమైన యాప్స్ పాపంలో పడేయాలని చెప్పే విధంగా ప్రేరేపిస్తూ బాగున్న వారిని కూడా, ఆత్మీయ జీవితము పరిశుద్ధంగా జీవిస్తున్నటువంటి వారిని కూడా శోధనలోకి లాగేయాలి, పాపములోకి పడేయాలి అనేటట్టుగానే వాటి మోటివ్, మెయిన్ మోటివ్, వాటి ప్రధాన ఉద్దేశం ఆ విధంగా ఉంది అన్నట్టుగానే అవి ఉన్నాయి. ఆ విధంగా కొన్ని యాప్స్ కూడా పనిచేస్తున్నాయి. ఇటువంటి ఈ శోధనలన్నీ ఎక్కడున్నాయంటే, ఇంత పాప ప్రపంచము ఎక్కడుందంటే అరచేతిలోనే ఉంది, సెల్ ఫోన్లోనే ఉంది. నీవు వాటిని మంచి ఉద్దేశంతోనే వాడుతూ ఉన్నావు. అవును, మంచి ఉద్దేశంతోనే దేవుని వాక్యం వినాలనో, లేకపోతే ఎడ్యుకేషన్ పర్పస్ అనో, ఉద్యోగ పర్పస్ అనో, ఒక మంచి ఉద్దేశంతోనే వాటిని వాడుతూ ఉన్నప్పటికీ ఫ్రెండ్స్తో కనెక్షన్లో ఉండాలనో, పాత స్నేహితులతో కనెక్షన్లో ఉండాలని, ఇలా ఒక మంచి ఉద్దేశంతో వీటిని వాడుతున్నప్పటికీ కూడా ఒక్కోసారి హఠాత్తుగా సడన్గా చెడ్డ దృశ్యాలు కళ్ళ ముందు ప్రత్యక్షమవుతూ ఉంటాయి. ఈ నువ్వు ఉపయోగించే సెల్ ఫోన్లో ఆ యూట్యూబ్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఇంకా రకరకాల యాప్స్ ఉన్నాయి కదా. ఒక్కోసారి నీకు ఇష్టం లేనటువంటి, నీ ఆత్మీయతను దెబ్బతీసేటువంటివి చెడ్డ దృశ్యాలు కళ్ళ ముందు ప్రత్యక్షమైనప్పుడు అవి నీ ఆత్మీయతను చెడగొట్టే విధంగా అవి ఉన్నప్పుడు ఏం చేయాలి? అటువంటి సమయంలో వెంటనే కన్నులు తిప్పివేసుకొని పరిశుద్ధంగా జీవించేలాగా నడుచుకోవాలి. అవి వాటిని అలానే స్టేరింగ్ చేస్తూ అలానే సమయాన్ని వాటికి కేటాయించడం ఎంత మాత్రము మంచిది కాదు. ఆ విధంగా వాటిని వెంటనే కన్నులు తిప్పేసుకొని ప్రభు తట్టు మన హృదయాన్ని తిప్పి, దేవుని తట్టు మన మనస్సును తిప్పుకొని ప్రభు మీద ఆధారపడే విధంగా మనం ఉండాలి. ఆ విధంగా కలిగేందుకు కూడా, ఆ విధంగా మనము అటువంటి విజయవంతమైన ఆత్మీయ జీవితము, అటువంటి స్వభావం మనలో కలిగేందుకు కూడా మనం ప్రార్థన చేయాలి. ఎందుకంటే దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ప్రభువునందు విశ్వాసం ఉంచి ఆయనపై ఆధారపడినప్పుడు ఆయన నూతన హృదయము, నూతన స్వభావం కలగజేస్తానంటూ ఉన్నాడు. అంతేకాదు, పరిశుద్ధాత్మను కుమ్మరించి, ఆ ఆత్మను కుమ్మరించి వాక్యానుసారము నడుచుకోగలిగే శక్తిని కూడా ఇస్తాను అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరుడా, ఇది మొదలుకొని దేవుని వాక్యాన్ని ప్రతిరోజు చదువు. అంతేకాదు, ఆయన మీద ఆధారపడు. వాక్యం చదివేటప్పుడు ప్రభువా, నీ వాక్యాన్ని సరిగా అర్థం చేసుకోగలిగేటువంటి జ్ఞానాన్ని నాకు దయచేయి. అంతేకాదు నాయన, నీ వాక్యానుసారంగా అనుదిన జీవితము, విజయవంతమైనటువంటి ఆత్మీయ జీవితం జీవించేటట్టుగా నాకు సహాయం చేయి నాయనా అని ప్రతిరోజు ప్రభువును ప్రార్థించు. దేవుడు ఖచ్చితంగా నీవు ఏ విషయాలైతే శోధించబడుతూ పాపంలో పడిపోతూ ఉన్నావో వాటన్నిటిలో దేవుడు నీకు జయాన్నిచ్చి వాటి నుంచి విడిపిస్తాడు. పరిశుద్ధమైన విజయవంతమైన ఆత్మీయ జీవితాన్ని దేవుడు నీకు దయచేస్తాడు. తన ఆత్మను, పరిశుద్ధాత్మను నీ మీద కుమ్మరించి ఆత్మానుసారంగా నడిచేటువంటి దేవుని బిడ్డగా దేవుడు నిన్ను మారుస్తాడు, ఆత్మలో వర్ధిల్లింపచేస్తాడు. అన్ని విషయాల్లో కూడా దేవుడు నిన్ను వర్ధిల్లింపచేస్తాడు. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. యేసు నామములో ప్రభు మీకు విజయవంతమైన ఆత్మీయ జీవితం దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.